So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Friends, మనకి ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్కి సంబంధించినటువంటి సో మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్కి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ఏంటిదంటే సో నాకు కూడా సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ చేసి, అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంపార్టెన్స్ డేట్స్ దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో 23 మే నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో మనకి జూన్ 16 వరకు అయితే లాస్ట్ డేట్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి అందరూ కూడా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా మనకి అడ్మిట్ కార్డ్స్ అనేవి సో మనకి జూన్ టు జూలై వరకు అయితే మనకి అడ్మిట్స్ కార్డ్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మనకి సిబిటి టెస్ట్ వచ్చేసి మనకి 90 మార్క్స్ గాను సో మనకి జూలైలో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా సో మెయిల్ అడ్రస్కి సంబంధించినటువంటి మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించినటువంటి సో పీడబ్ల్యూడి క్యాండిడేట్కి ఎటువంటి ఫీ అయితే లేదు, ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఉమెన్కి సో 1000 రూపీస్ అయితే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే అప్లికేబుల్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫర్ ఆల్ అదర్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి సో జనరల్ వాళ్ళకి సంబంధించినటువంటి 1200 రూపీస్ అయితే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే పే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించినటువంటి సో ఆన్లైన్ త్రూ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి అప్లికేషన్ పోర్టల్లో using debit card, credit card, net banking ద్వారా అయితే మీరైతే ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. సో మనకి ఇంపార్టెంట్ నోటీస్లో మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. మనకి www.nin.res.in అనే వెబ్సైట్లోకి సో మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వేకెన్సీకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెంబర్కి సంబంధించి అంటే so tentative number of vacancy notified on this నోటిఫికేషన్కి సంబంధించి అంటే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి అంటే గ్రూప్ బి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే 18 to 30 years లోపు మధ్యలో అయితే ఉంటుంది. సో మ్యాట్రిక్కి సంబంధించి అంటే సో 35,400 నుంచి 1,12,400 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో 3 పోస్ట్ అయితే ఉన్నాయి. సో ఈడబ్ల్యూఎస్కి 2, సో ఎస్సీకి పోస్ట్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి so first class 3 years bachelors డిగ్రీకి సంబంధించి న్యూట్రిషన్ ఫుడ్ ఆర్ సైన్స్ గాను సో మీరైతే ఉండాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసి TA02కి సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్ గాను గ్రూప్ బి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి కూడా సేమ్ ఫ్రెండ్స్ మనకి 18 to 13 years లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన మ్యాట్రిక్కి సంబంధించి మనకి 35,400 నుంచి సో 1,12,400 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి 3 పోస్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓబీసీకి ఒక పోస్ట్, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్ట్, సో ఎస్సీకి అయితే ఒక పోస్ట్ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన అంటే first class 3 years bachelor degree అయితే సో మీరైతే chemistry with biochemistry or chemistry with బయోటెక్నాలజీకి సంబంధించినటువంటి సో మీరైతే పాస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ కోడ్ వచ్చేసి TFR 3కి సంబంధించినటువంటి టెక్నికల్ అసిస్టెంట్ గ్రూప్ బికి సంబంధించినటువంటి సో మనకి 18 నుంచి 30 సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకి సో 2 పోస్ట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకి మ్యాట్రిక్కి సంబంధించిన 35,400 నుంచి 1,12,400 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి so first class in BE or బీటెక్కి సంబంధించి computer science or BE or బీటెక్కి సంబంధించి so IT from university recognition by government or AICTకి సంబంధించి సో మీరైతే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసి టెక్ 01 టెక్నీషియన్ 1కి సంబంధించిన గ్రూప్ సికి గాను సో మనకి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి అంటే 2 పోస్ట్స్ అయితే ఉన్నాయి. సో యూఆర్కి సంబంధించి అంటే సో మ్యాట్రిక్కి సంబంధించి 19,900 నుంచి 63,200 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో మీరు ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే ఉండాల్సి ఉంటుంది. సైన్స్ సబ్జెక్ట్లో మీరు సో మనకి సో 55% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. So last 1 year diploma in ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి govt recognition institute of A and 10+2 or +1 pattern are eligible to apply అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసి టెక్ 02 సో టెక్నీషియన్ 1కి గాను సో గ్రూప్ సి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకి పే స్కేల్కి వచ్చేసి మనకి 19,900 నుంచి 63,200 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో 6 పోస్ట్ అయితే ఉన్నాయి. సో you're గాను 4, ఓబీసీకి గాను 1, సో ఎస్సీకి గాను ఒక పోస్ట్ అయితే ఉంది. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో సైన్స్ సబ్జెక్ట్లో మనకి 55% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో 1 ఇయర్ డిప్లొమా కానీ సో అదేవిధంగా మనకి సో 10+2 +1 pattern are eligible to apply అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పోస్ట్ కోడ్ టెక్ 03కి సంబంధించినటువంటి సో టెక్నీషియన్ 1 గాను సో మనకి గ్రూప్ సి గాను ఇక్కడైతే చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ గాను మనకి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో 2 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఓబీసీకి ఒకటి, ఎస్సీకి ఒకటి అయితే ఉన్నది. సో మనకి మ్యాట్రిక్కి సంబంధించినటువంటి 19,900 నుంచి మనకి 63,200 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో ఇంటర్మీడియట్తో మీకు సో 55% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. So last year 1 year diploma in MLT కానీ సో డిఎంఎల్టీ కానీ అయితే సో మీరైతే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మనకి టెక్ 04 టెక్నీషియన్ 1కి గాను సో గ్రూప్ సి గాను సో మనకి ఏజ్కి సంబంధించి అంటే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మనకి 19,900 నుంచి 63,200 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో 2 పోస్ట్ అయితే ఉన్నాయి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్, సో 55% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో 1 ఇయర్ డిప్లొమా గాను సో మీరు ఇన్స్ట్రుమేషన్ గాను సో మీరు చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా పోస్ట్ కోడ్ వచ్చేసి Tech 05 technician 1. So group C గాను మనకి 18-28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. మనకి 19,900 నుంచి 63,200 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో 2 పోస్ట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో విత్ 55% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అట్లీస్ట్ 1 year diploma కానీ సో ఎలక్ట్రికల్ ఫ్రమ్ గౌట్ రికగ్నిషన్కి సంబంధించి అంటే సో మీరైతే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ కోడ్ వచ్చేసి LA02. So ల్యాబొరేటరీకి సంబంధించి అటెండెంట్ 1 గ్రూప్ సికి గాను సో మనకి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో పే స్కేల్కి సంబంధించి సో 18,000 56,900 వరకు అయితే ఉంటుంది. సో మనకి 7 పోస్ట్స్ అయితే ఉన్నాయి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో విత్ 50% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. So 1 year experience in laboratory from govt recognition approved registered ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి సో మీరైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు graduates and candidate passing higher qualification not eligible అనేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ కోడ్ వచ్చేసి LA02. So laboratory attendant 1 group C గాను మనకి 18 నుంచి 28 సంవత్సరాల సో 25 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో పే స్కేల్ వచ్చేసి 18,000 56,000 నుంచి 900 రూపీస్ వరకు అయితే ఉంటుంది. సో 15 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి 10th class అయితే పాస్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో విత్ 50% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. So 1 year experience animal faculty from govt recognition approved or registration సంబంధించి యానిమల్ ఫ్యాకల్టీస్ మీరైతే eligible friends. Nationality Indian citizen ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించినటువంటి సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి సో ఎక్స్ట్రాగా 5 years అయితే ఉంటుంది. సో ఓబీసీ గాను 3 years అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ how to apply దగ్గర యూజర్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సో అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో www.nin.res.in అనే వెబ్సైట్లోకి సో మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి సో telugu రాష్ట్రాల్లో మనకైతే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో హైదరాబాద్లో అయితే మనకి కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ ఫీ, సో అదేవిధంగా స్కీమ్ ఆఫ్ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ గాను సో మనకి subject, number of question, marks, so time డ్యూరేషన్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. In a relevant subject, so general intelligence, general awareness, quantity aptitude, so arithmetic basic స్కిల్కి సంబంధించినటువంటి, సో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి number of questions, number of marks. ఇక్కడ మనకి టైం డ్యూరేషన్ వచ్చేసి 90 minutes గాను సో మనకైతే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ వచ్చేసి టెక్నీషియన్ 1కి సంబంధించినటువంటి so same friends. So general intelligence, general awareness, so quantity aptitude, basic arithmetic skills, general English. So అదేవిధంగా మనకి సో రిలవెంట్ సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి జనరల్ ఇంటెలిజెన్స్ గాను సో మనకి టోటల్గా వచ్చేసి 90 minutes అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ల్యాబొరేటరీ అటెండెంట్ 1కి సంబంధించినటువంటి general awareness, quantity aptitude, so basic arithmetic skills, so English లాంగ్వేజ్కి సంబంధించినటువంటి సో మనకి టోటల్గా వచ్చేసి 90 మినిట్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి సో మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ సంబంధించి సో అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ గాను 40% వస్తే మీరైతే క్వాలిఫై. ఓబీసీకి సంబంధించి 35, సో ఎస్సీ ఎస్టీకి గాను సో 30% వచ్చి సో మీరైతే క్వాలిఫై అయితే అవుతారు ఫ్రెండ్స్. సో ఇది friends Indian Council of Medical రీసెర్చ్కి సంబంధించి సో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్కి సంబంధించి సో మనకి పూర్తి సమాచారం అయితే. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో తప్పకుండా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. So thank you for watching.